మూసిలా గోదావరి. ఈ మొత్తం తతంగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మూసీలోకి గోదావరి జలాలు రేవంత్ రెడ్డి తెస్తా అంటున్న ముచ్చట అనమాట ఇది. మూసీలోకి గోదావరి జలాలు. అసలు మూసీ నది ఉన్నది కృష్ణా బేసిన్లో ఉంటుంది. కృష్ణా నదికి ఉపనది మూసీ నది. మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు? గోదావరి నీళ్ళని తెచ్చి మూసీలో పోస్తా అంటున్నాడు. మరి ఇది పాసిబుల్ అవుతుందా? గతంలో కేసీఆర్ కూడా ఇదే మాట చెప్పిండు. గోదావరి నీళ్ళని తీసుకొచ్చి హైదరాబాద్లో ఉన్న మూసీ మురుగు మొత్తం కడిగేస్తా, ఇది హుస్సేన్ సాగర్లో శంభు పెట్టి ముంచుకొని నీళ్లు తాగేటట్టు తయారు చేస్తా అని చెప్పిండు. ఈయన కూడా అదే పద్ధతి చెప్తున్నాడు. బోటింగ్ చేపిస్తా అన్నాడు, టూరిజాన్ని డెవలప్ చేస్తా అంటున్నాడు. ఈ మూసీలోకి గోదావరి నీళ్లు తెచ్చే కార్యక్రమంలో భాగంగా మూసీ సుందరీకరణ అని పెట్టుకున్నారు వీళ్ళు కాన్సెప్ట్. మూసీ సుందరీకరణ, సుందరీకరణ, ఓకేనా? ఈ మూసీ సుందరీకరణ కోసము ఈ రేవంత్ అన్న మొట్టమొదట చేసిన ప్లాన్కు 1,50,000 కోట్లు ఈయన చెప్పిన మాట. 1,50,000 కోట్ల నుంచి ఇప్పుడు మాట మార్చిండయా, మార్చి 4,100 కోట్లతోని మూసీని డెవలప్ చేయొచ్చు అని నిర్ణయానికి వచ్చిండు. ఈ 4,100 కోట్లను మరి ఎక్కడి నుంచి రుణాలు తీసుకోవాలనుకుంటున్నాడంటే ADB అనే బ్యాంకు నుంచి 4,100 కోట్ల రూపాయలను రుణం తీసుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఈ రుణం తెచ్చి మూసీని సుందరీకరిస్తా అని చెప్తున్నాడు. అయితే ఈ ADB అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని అర్థం. ఏషియాలో ఉన్నటువంటి అనేక నగరాలను, పట్టణాలను డెవలప్మెంట్ చేయడానికి ఈ ADB పనిచేస్తుంది. ఈ ADB bank ద్వారా మూసీని 4,100 కోట్ల రూపాయలు తెచ్చి మూసీని సుందరీకరిస్తా, ఈ సుందరీకరించే భాగంలోనే మూసీలోకి గోదావరి నీళ్లు తీసుకొస్తా అని చెప్తున్నాడు. అయితే మూసీలోకి గోదావరి నీళ్లు తీసుకురావడం అనేది గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి తతంగం. ఎట్లా అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఖరీదు అక్షరాల 1,00,000 కోట్లకు దగ్గర దగ్గర చేరుకుంటుంది. 1,00,000 కోట్లతోని ప్రాజెక్టు కట్టి రైతులకు నీళ్ళు ఇస్తే ఎంత పంట పండినా కానీ దానికి పెట్టిన పెట్టుబడి, అసలు పైసలు, వడ్డీ పైసలు ఎల్లవు, కరెంటు బిల్లుల ఛార్జీలు కూడా మిలగవు అన్నప్పుడు అప్పుడు ఆ కేసీఆర్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పలు చెప్పే కార్యక్రమంలో భాగంగా హైదరాబాదుకు తాగునీళ్ళు ఇవ్వడానికి అదేవిధంగా ముతిరాసి సామాజిక వర్గానికి సంబంధించిన బంటోళ్ళు అంటారు కదా, వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన చెరువులు కుంటలు నింపి ఫిషరీస్ తయారు చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా చేపల చెరువులు ఉంటాయి కాళేశ్వరం వల్ల అని చెప్పడంతో పాటు కాళేశ్వరం నీళ్లతోని మూసీ నదిని నిండు కుండలాగా తయారు చేసి అందులో బోటింగ్ చేసి అద్భుతమైనటువంటి ప్రణాళికలాగా రూపొందిద్దాము, రూపుదిద్దుకునేలాగా తయారు చేద్దామని ఆయన అల్లిన కథ. ఆ కథలో భాగంగా మూసీ నదికి నీళ్లు రావడం.